ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. పురుషార్థంతో చాలా స్నేహం పెట్టుకోవాలి. ఎందుకంటే పురుషార్థమే ప్రాప్తికి మూలాధారము. పురుషార్థంతో స్నేహం పెట్టుకోవడం అంటే లోపాన్ని వెంటనే తొలగించుకోవటము. గుప్త పురుషార్థి అనగా గుప్త సహాయకారిగా ఉంటారు. వారి మహిమ యొక్క ప్రభావంలోకి కూడా రారు. దీని కారణంగా పదవి కూడా ప్రాప్తి చాలా ఉన్నతంగా ఉంటుంది. సలహానిచ్చే సమయంలో యజమానిగాను, నిర్ణయమయ్యే సమయంలో పిల్లవానిగాను ఉండాలి. మనసు కొరకు నిరాకారి, వాచ కొరకు నిరహంకారి, కర్మణ కొరకు నిర్వికారి. అంటే ఏ వికారం కూడా ఉండకూడదు. ఈ మూడింటి ఆధారంగానే త్రికాలదర్శి అవుతారు మరియు భవిష్యత్తులో విశ్వ యజమాని అవుతారు అని బాబా అంటున్నారు. ఈ మనసు కొరకు నిరాకారి కావాలి అని చెప్తున్నారు బాబా. ఆత్మిక దృష్టి ద్వారా సృష్టిని పరివర్తన చేసి ముఖ్య పురుషార్థం చేయాలి. ఈ దృష్టి ఆధారంగా స్థితి, పరిస్థితి, గుణము, కర్మ కూడా పరివర్తన అవుతాయి. అందుకే బాబా ఏమంటారు? దృష్టి ద్వారా సృష్టి అని. ఎప్పుడైతే దృష్టి కానీ మారిందంటే ఇంకా స్థితి మారిపోద్ది, పరిస్థితి మారిపోద్ది, గుణం మారిపోద్ది, కర్మ మారిపోద్ది. ఇంకా దాని గురించి ఇంక చెప్పనే అక్కర్లేదు, అనుభవపూర్వకంగా చెప్తున్నాం. అందుకే బాబా అంటున్నారు దృష్టి ద్వారా సృష్టి అని. శక్తిశాలి పురుషార్థం కొరకు ఏదో ఒక జ్ఞానం పాయింట్ దినమంతా మననం చేస్తుండాలి. జ్ఞానం యొక్క సలహా సరైన మార్గంలో తీసుకోవటానికి బదులు వ్యతిరేక రూపంలో ప్రయోగిస్తున్నారు. దీని కారణంగా పురుషార్థం బలహీనమైపోతుంది. విఘ్నాలన్నీ పరీక్షగా భావిస్తే సులువుగా విజయం పొందుతారు. కేవలం విఘ్నాన్ని విఘ్నంగా భావిస్తే అలసిపోయి ఓడిపోతారు. సంజీవిని మూలిక సదా వెంట ఉంచుకోవాలి. దీని ద్వారా వెనక వచ్చిన వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. దీనిని తీవ్ర పురుషార్థము అంటారు. ఎందుకంటే ఇది సెకండ్లో వ్యాపారం అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.